cm Chandra Babu Naidu శ్రీవారి ప్రసాదం తిరుపతి లడ్డు మీద చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. తిరుపతి ప్రసాదం లడ్డూలకు వాడే నెయ్యి కల్తీ అవుతుందని, జంతువుల కొవ్వుతో కల్తీ చేసి తయారు చేస్తున్నారని ల్యాబ్ రిపోర్ట్లు కూడా వచ్చాయని చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు వ్యాఖ్యలతో కంగుతిన్న భక్తులు, హిందూ సంఘాలు జగన్కు వ్యతిరేకంగా నిరసనలు తెలియజేస్తున్నారు. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలతో ఊకిరి బిక్కిరి అవుతున్న వైసిపి నాయకులు కౌంటర్ ఇవ్వాలని ప్రయత్నించినప్పటికీ దేశవ్యాప్తంగా హిందూ సంఘాల నుండి తీవ్ర నిరసనలు ఎదురవడంతో హైకోర్టును ఆశ్రయించారు. చంద్రబాబు చేస్తున్న ఆరోపణలలో నిజం లేదని, రాజకీయ లబ్ధి కోసమే భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు అని హైకోర్టులో హౌస్మోషన్ పిటిషన్ దాఖలు చేసినట్లు ప్రముఖ లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి తెలిపారు. బుధవారం విచారణకు రానున్నట్లు ఆయన తెలిపారు. పలువురు దేశ విదేశ నేతలు, భక్తులు, హిందూ సంఘాలు, పీఠాధిపతులు ఈ విషయానికి మీద మండిపడుతున్నారు. వెంటనే విచారణ జరిపించి దోషులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.